ఓం శ్రీ హనుమతే నమః. ప్రియమైన MantraTatvam కుటుంబ సభ్యులారా, ఈరోజు మనం హనుమంతుని మహిమను తెలిపే ఒక గొప్ప శ్లోకాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. మనోజవం మనస్సు వలె వేగంగా వెళ్ళగలిగేవాడు, మారుతతుల్య వేగం గాలి కన్నా వేగంగా ఉండేవాడు, జితేంద్రియం ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించుకున్నవాడు, బుద్ధిమతాం వరిష్టం మేధావులందరిలో గొప్పవాడు, వాతాత్మజం వాయుదేవుని కుమారుడు, వానరయోధ ముఖ్యం వానరసేనలో ప్రధానుడు, శ్రీరామదూతం శ్రీరాముని దూత, శిరసా నమామి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకం SriRamaRakshaStotram నుంచి తీసుకోబడింది. ఈ ఒక్క శ్లోకంలో హనుమంతుని శక్తి, భక్తి, ధైర్యం, జ్ఞానం, సేవాభావం అన్నీ చక్కగా వివరించబడ్డాయి.